హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే మార్నింగ్ రొటీన్. లైక్ మార్నింగ్ ఇంకా లేచిన తర్వాత నుంచి హస్బెండ్ ఆఫీస్ వెళ్ళిపోయిన తర్వాత నా రొటీన్ ఎలా ఉంటుంది, నేను ఏమేమి పనులు చేసుకుంటాను అన్నదైతే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే వాటర్ బాయిల్ చేస్తున్నాను డీటాక్స్ వాటర్ కోసము. సో ఫస్ట్ వాటర్ తాగేసాము అంటే ఇంకా రెగ్యులర్గా నార్మల్ పనులన్నీ చేసేసుకోవచ్చు. అండ్ నిన్న చెప్పాను కదా దోసపిండి వేసానని చెప్పేసి, సో ఆ దోసపిండి ఫర్మెంట్ అయిందా లేదా అని చెక్ చేస్తున్నాను. ఫర్మెంట్ అయితే అయ్యింది. ఇంకా దాని తర్వాత చట్నీ ప్రిపేర్ చేయాలి. సో రెగ్యులర్గా ఇదే ఉంటుంది. అండ్ లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలన్నమాట. లంచ్ బాక్స్కి వచ్చేసి ఈరోజు అయితే నేను kakarakaya ullikaram అనమాట. అయితే నేను ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తాను. రెగ్యులర్ కంటే కాస్త డిఫరెంట్గా చేస్తాను. సో ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే మీతో షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ పుట్నాల పప్పు కోసం అయితే చూస్తూ ఉన్నాను అనమాట. బాక్స్ ఖాళీ అయిపోయింది, ఇంకా అది క్లీన్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే నాకు ఎన్ని కావాలో అన్నీ తీసేసుకొని ఇందులో వేసుకుంటూ మిక్సీ జార్లో వేసేసుకొని చట్నీ చేసేసుకున్నాను. అంటే తర్వాత నేను రిలాక్స్గా ఉన్నప్పుడు ఇంకా డబ్బాలలో అయితే సర్దుకుంటాను. సో ఫస్ట్ నాకు కావాల్సినన్ని తీసేసుకొని ఇంక ఇక్కడైతే పెట్టేశాను అనమాట. తర్వాత ఇక్కడ చూస్తున్నారా దోసపిండి, దోసపిండి అయితే చక్కగా ఫర్మెంట్ అయింది. సో ఇంకా యాజ్ యూజువల్గానే ఎంత కావాలో అంత తీసుకొని రిమైనింగ్ మొత్తం బాక్స్లో వేసి పెట్టేస్తాను. ఇంకా దాన్ని బట్టి మనం ఉప్పు తర్వాత వాటర్ వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. సింపుల్గా దోశలు అయితే రెడీ. ఇంకా నాకైతే ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ వరకు వస్తుంది. అంటే రెగ్యులర్గా చేసుకుంటే కాదు, లైక్ అప్పుడప్పుడు అట్లా చేస్తాను, రెగ్యులర్గా అయితే చేయను అనమాట అది. సో అది ఒకవేళ మనము దోసపిండి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం దోసపిండి కొడతాం కదా, అంటే మిక్సీకి వేస్తాం కదా, మిక్సీకి వేసిన వెంటనే ఒక వన్ అవర్ అట్లా పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము అంటే, అంటే మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి మీ అదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎంత అయితే మనం నెక్స్ట్ డే అట్లా యూస్ చేసుకోవాలనుకున్నామో అది మాత్రం ఫర్మెంట్ చేసుకుంటే అంటే తొందరగా పులిసిపోకుండా ఉంటుంది అనమాట. సో అది కూడా ఒక టెక్నిక్. లైక్ ఎప్పుడైనా మనం ఎక్కువగా స్టోరేజ్ చేసుకొని పెట్టుకోవాలి, లేదంటే మనం ఊర్లోకి వెళ్ళినప్పుడు హస్బెండ్స్ కోసం కావాలి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కావాలనుకున్నప్పుడు అట్లా చేసినా కూడా హ్యాపీగా వాళ్ళు లైక్ ఉన్న రోజులు లైక్ ఏంటంటే మనం వచ్చే రోజులు ఇట్లా దోశలు వేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే హ్యాపీగా తినేయచ్చు. అండ్ మనకు కూడా దోశ పిండి స్టోరేజ్ ఉంటే బాగుంటుంది అన్నప్పుడు అట్లా చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడైతే నేను ఇట్లా కట్ చేసుకుంటూ ఉన్నాను. నాకైతే మొత్తం పొట్టుతో చేయడం అంత ఇష్టం ఉండదు, అందుకనే లైట్గా పొట్టు పైన చెక్కేసి దాని తర్వాత ఇట్లా ఈ సైజులో అయితే కనుక కట్ చేసుకున్నాను. ఇష్టమైతే పెద్ద పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు, బట్ నదీంకి ఇట్లా చిన్నగా ఉంటే ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే గింజలు అనేటివి తీసేస్తున్నాను అనమాట. గింజలు వేస్తే ఏంటంటే ఫ్రై చేస్తున్నప్పుడు అవి పగులుతూ అట్లా వస్తాయి, అందుకని చెప్పేసి ఫస్ట్ అన్ని దానిలలో గింజలు అనేటివి తీసేస్తూ ఉన్నాను. అండ్ ఈ గింజలు నేను పడేయను, ఎందుకంటే నాకు ఈ గింజలు అంటే కాకరకాయలో ఉండే గింజలు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నేను ఫ్రై చేసినా లేదంటే ఏదైనా మసాలా చేసినా ఏ చేసినా కూడా నేనైతే గింజలు అసలే పడేయను, నాకు బాగా నచ్చుతుంది. అండ్ చాలామంది ఇట్లా గింజలు తినరు కదా కాకరకాయలో, ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ మనం చిన్నగా కాకరకాయలు కట్ చేసుకొని చేసుకుంటాం చూడండి, దాంట్లో అయితే సూపర్గా ఉంటుంది. మన పచ్చిమిరపకాయల పప్పు అండ్ దీంట్లోకి కాకరకాయ తాలింపు అయితే సూపర్గా ఉంటుంది. సో నేను పప్పు చేసి ఎన్ని రోజులైందో ఏమో, నేను చేసుకుంటే ఏమవుతుంది అంటే నా ఒక్కదాన్నే నది ఒక్కసారి తింటారు అంతే, ఇంకా మిగిలినంతా నేనే తినాలి. ఒక టూ త్రీ డేస్ అది తిని తిని లైక్ ఎలానో అనిపిస్తుంది అనమాట, ఇంకా తినలేను. ఒకటే దాన్ని అన్ని అన్ని రోజులు ఇంకా సేమ్ అదే పప్పు తిని తిని ఒకలాగా అనిపించి అట్లా ఫిఫ్టీన్ డేస్ అట్లా అయితే చేసుకోను అనమాట. ఇంకెప్పుడైనా మళ్ళీ ఎక్కువగా చేసుకోవాలనే క్రేవింగ్ వస్తేనే కొంచెం చేసుకుంటాను, అయినా కూడా నాకు మళ్ళీ ఒక టూ త్రీ డేస్ అయితే వస్తూనే ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారా కాకరకాయలు అయితే కట్ చేసేసాను. ఆల్రెడీ నేను పొట్టు తీస్తాం కదా, పైన చెక్కు తీస్తాం కదా, చెక్కు తీసిన తర్వాత వాష్ చేశాను కాబట్టి ఇంక ఇట్లా కట్ చేసేసుకొని డైరెక్ట్గా గిన్నెలో వేసేసి కాస్త పసుపు ఇంకా కొంచెం ఉప్పు ఇట్లా చేసాము అంటే కింద మనకి పు లైక్ చేదు ఉంటుంది కదా, ఆ చేదు లేకుండా ఉంటుంది అనమాట కాకరకాయ, అందుకని చెప్పేసి. అండ్ ఇక్కడ ఉల్లికారానికి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే పచ్చి ఉల్లిపాయ, ఇందులో వచ్చేసి ధనియాలు, కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం ఉప్పు, తర్వాత కారం, ఇవి వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను అనమాట. అండ్ నేను స్టఫింగ్ చేసి చేయట్లేదు, డైరెక్ట్గానే చేస్తాను. అండ్ స్టఫ్ చేసుకొని అయినా చేసుకోవచ్చు, బట్ నేను ఏంటంటే డైరెక్ట్గానే చేస్తాను అనమాట. అంటే కడాయిలో వేసేసి చేస్తాను. సో ఇక్కడ చూస్తున్నారా పచ్చి ఉల్లిపాయ, జీలకర్ర, తర్వాత ధనియాలు వేసేసి ఇంకా ఉప్పు కారం వేసేసి గ్రైండ్ చేశాను. అండ్ ఇక్కడ నేను చట్నీ కోసము టెంకాయ తెచ్చారనమాట, ఇంకా అది కట్ చేసి ఇస్తున్నారు. ఈ పని మాత్రం నదీందే ఉంటుంది. సో ఎప్పుడు టెంకాయ తీసుకొని వచ్చినా కూడా దాన్ని కొట్టి ఇట్లా తీసి ఇస్తారనమాట. ఇంకా నేను దాని తర్వాత డైరెక్ట్గా కట్ చేసేసుకొని చట్నీ అయితే చేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రై కోసం అయితే తయారు చేస్తూ ఉన్నాను, అదే ఉల్లికారం కోసం తయారు చేస్తున్నాను. ఫస్ట్ ఇట్లా కడాయిలో నూనె వేసేసి మనం ఏవైతే కాకరకాయలు ఉప్పు పసుపు పట్టించి పక్కన పెట్టుంటాం కదా, అవన్నీ కొంచెం అట్లా పిండేసి పై పైన ఎక్కువ కాదు, సో అట్లా పిండేసి ఇందులో కొంచెం నూనెలో అయితే వేసేసి వేపేసాను అనమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఇట్లా వేపేసి పక్కనకైతే తీసుకున్నాను. చాలా ఎక్కువగా కూడా వేపుకున్నా కూడా ఇదే వస్తుందన్నమాట, కొంచెం మాడిపోయిన అట్లా అన్నట్లు ఉంటుంది. నాకు ఇక్కడ వరకు అయితే సరిపోతుంది. ఒకవేళ ఇంకా ఎక్కువగా డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవాలంటే అది లైక్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఇష్టాన్ని బట్టి డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. బట్ లెస్ ఆయిల్లో ఇట్లా లైట్గా ఫ్రై చేసేసుకొని పక్కన తీసుకోవాలి. ఇంకా దాని తర్వాత రెగ్యులర్గా వేసేలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు. మినపప్పు అయితే నేను ఏ దాంట్లో మీ స్కిప్ చేయను, అంటే కొన్ని ఉంటాయి అంత దాని తప్ప ఇంకా మిగతా దాంట్లో అన్ని దానిలో వేస్తాను. ఎస్పెషల్లీ ఫ్రై ఐటమ్స్లో నాకు చాలా బాగా నచ్చుతుంది. అప్పుడప్పుడు శనగపప్పు అన్నా స్కిప్ చేస్తూ ఉంటాను, కానీ మినపప్పు అస్సలు స్కిప్ చేయను. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఆనియన్స్ ఆనియన్ పేస్ట్ వేయడం కంటే ముందే ఈ మనం ఏదైతే గింజలు అవన్నీ తీసాం కదా కాకరకాయలోంచి, అవి తీసేసి కాస్త లైట్గా అయితే వేపుకుంటూ ఉన్నాను. తర్వాత మనం ఆనియన్ కారం, ఉల్లికారం ఏదైతే రెడీ చేసుకున్నామో ఆ ఉల్లికారం ఇందులో వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్గా సైడ్ నుంచి మనకి ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. సో అప్పుడు అంతవరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇంకా మొత్తం నీట్గా ఊడ్చేసి అయితే వేస్తూ ఉన్నాను. సో అది ఈ ఉల్లికారం అయితే చాలా బాగుంటుంది, చపాతీ కాంబినేషన్లోకైనా వేడి వేడి అన్నంలోకైనా కూడా బాగుంటుంది. సో అండ్ ఇక్కడ నేను కొంచెం డిఫరెంట్గా చేస్తానని అని చెప్పాను కదా, సో అది మీకైతే షేర్ చేస్తాను డిఫరెన్స్ ఏముంది అని. ఆల్మోస్ట్ అందరు ఇలానే చేస్తారు కదా అని అనుకోవచ్చు, కానీ లాస్ట్లో కాస్త డిఫరెంట్గా అయితే వేస్తాను అనమాట. ఒక పొడి అయితే వేస్తాను. సో అది ఇక్కడైతే ఫ్రై చేసేసాను. అంటే ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై చేసేసి కాకరకాయలు అనేది వేసేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టేసి మన్ కరెక్ట్గా లైక్ ఏంటంటే ఆ ఉల్లికారం అంతా కాకరకాయలు పట్టేంత వరకు మగ్గనిస్తాను. ఇట్లా బాగా మగ్గిన తర్వాత ఫైనల్గా కొబ్బరి పొడి అనమాట. ఒక్కసారి ఈ ఉల్లికారంలో ఈ కొబ్బరి పొడి వేసుకొని తీ చేసి చూడండి, చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లలోకైనా లేదంటే వేడి వేడి అన్నంలోకైనా బాగుంటుంది. ఓన్లీ ఉల్లికారం ఉల్లికారమే కాకుండా దాంట్లో లైట్గా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఈ కొబ్బరి కారం, కొబ్బరి, పుట్నాలు, తర్వాత వెల్లుల్లి వేసి మనం గ్రైండ్ చేసుకుంటాం కదా కారం ఉప్పు అదనమాట. అందుకని చెప్పేసి నేను ఈ ఉల్లికారంలో కొంచెం ఉప్పు అనేది తక్కువ వేసాను, మళ్ళీ కొబ్బరి పొడిలో కూడా ఉంటుంది కదా అన్నట్లు. సో ఇక్కడైతే నేను కొబ్బరి కారం కొంచెం తక్కువ ఉన్నట్లు అనిపించి ఇంకా ఇంకొంచెం వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇట్లా మొత్తం వేసేసి కలిపేసిన తర్వాత లాస్ట్లో కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసి ఇంకా వేపుకోకుండా జస్ట్ అట్లా కలిపేసి మూత పెట్టేసాము అంటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. సో ఇంక ఇక్కడ పెద్దగా మళ్ళీ మనం మగ్గనివ్వడం అట్లా ఏం అవసరం లేదు. మళ్ళీ మగ్గనిచ్చాము అంటే ఏమవుతుంది అంటే కన్నా నల్లగా అయిపోతుంది కరివేపాకు. సో దానివల్ల మనకి ఏంటంటే ఆ లుక్ అనేది పోతుందన్నమాట. అండ్ ఇంకా మనం మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ చట్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను, చట్నీకి పోపు వేసేసుకున్నాను. తర్వాత దోశ అయితే వేస్తున్నాను అనమాట నదీం కోసము కారం దోశ.
రాయలసీమ ఎర్రకారం. ఇదైతే సింపుల్గా ఆనియన్, ఉప్పు, తర్వాత మిర్చి పౌడర్ వేసేసి వేసేయడమే అంతే. ఇంకా పుట్నాల పొడిని డైరెక్ట్గా, అంటే పుట్నాలు ఉంటాయి కదా, అవి గ్రైండ్ చేసేసుకుంటే పుట్నాల పొడి, పప్పుల పొడి అయితే రెడీ. సో కారం దోశ అయితే రెడీ అనమాట. ఇంకా నదీంకి అయితే పెట్టేసిస్తే తను తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. అండ్ ఇక్కడ కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది కదా, చపాతీ కూడా కాల్చేసుకుంటూ ఉన్నాను లంచ్ బాక్స్లోకి. సో డైలీ చపాతీలే తీసుకెళ్తారు, ఎప్పుడైనా కొంచెం డిఫరెంట్గా rice items, tomato rice, lemon rice అలా తీసుకెళ్తూ ఉంటారనమాట. ఆల్మోస్ట్ చపాతీలే తీసుకెళ్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫాయిల్ పేపర్లో చపాతీలు పెట్టేశాను. తర్వాత కాకరకాయ కాకరకాయ కూడా వేస్తున్నాను. ఫస్ట్లో కాకరకాయ అస్సలు తినేవారు కాదంట. లైక్ పెళ్ళయ్యేంత వరకు కాకరకాయ టేస్ట్ ఎలా ఉంటుంది అంటే ఒక్కసారి ఏమో తిన్నారు, అప్పుడు చేదుగా అనిపించి ఇంకా అప్పటి నుంచి ఎప్పుడే కానీ కాకరకాయని ముట్టుకునేవారు కూడా కాదంట. కానీ ఇప్పుడు కాకరకాయ హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు నేను ఈ బాక్స్లో పెట్టాను కదా, మొత్తం ఖాళీ అవుతుంది నాకు తెలుసు కంపల్సరీ. తనకి చాలా ఇష్టం అనమాట. ఇదొకటి. తర్వాత ఇంకొకటి లైక్ యూట్యూబ్ ఛానల్లోనే చూసి నేర్చుకున్నాను అనమాట, అది కూడా బాగుంటుంది. అలానే చిన్న కట్ చేసి మా అమ్మ చేసేలాగా కాకరకాయ ఫ్రై అలా చేసినా కూడా తను ఇష్టంగా తింటారు. తర్వాత నేను కూడా లైక్ దోశ వేసేసుకొని తినేసాను. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసి వచ్చి ఇక్కడైతే ఈ ర్యాక్ ఏదైతే ఉందో, అంటే నేను ఈ త్రీ సెట్ బాక్స్ ఉంది కదా, సో అదొకసారి అయితే క్లమ్జీగా అయిపోయిందనమాట. చాలా అంటే చాలా ఏదైనా కావాలంటే టకాటకా తీసేసి పైంది కిందికి, కింది పైకి అట్లా వేసేసి మొత్తం గజిబిజిగా అయిపోతే ఇంక ఇక్కడ అనేది ఫస్ట్ సెట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే అన్ని వస్తువులు టకాటకమని అక్కడ వేసేస్తూ ఉంటాం కదా, ఇంకా గుర్తుండవు ఏవి ఎక్కడ ఉన్నాయో ఏంటో అని. అండ్ కాస్త ఎక్కువ డస్ట్ కూడా పట్టింది, కొంచెం చాలా రోజులే అయిపోయిందనమాట ఇక్కడ అంతా నేను చూడక. అందుకని చెప్పేసి మొత్తం అంతా పార్ట్ పార్ట్గా ఇట్లా తీసేసి ఇంకా అన్నీ అయితే సెట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఏంటంటే రెగ్యులర్గా ఇక్కడ రెడీ అవుతూ ఉంటాను. సో ఫ్రెష్ అయిన వెంటనే నదీం కూడా ఇక్కడ రెడీ అవుతారు. తర్వాత ఈ లైక్ ఏంటంటే పౌడర్ కానీ ఇంకా దీని కింద అట్లా హెయిర్ అదంతా వెళ్ళుంటుంది, అంతంతా క్లీన్ చేసుకుంటే మళ్ళీ నాకు ఒక టెన్ డేస్ వరకు భయం ఉండదన్నమాట. ఇది క్లీన్ చేసి అయితే చాలా రోజులే అయిపోయింది, అందుకని చెప్పేసి ఒకసారి మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. పైన ఎంత సెట్ చేసినా కూడా మళ్ళీ ఇక్కడిదక్కడ అక్కడిదిక్కడ అంటే మాయిశ్చరైజర్ తీసి, సన్ స్క్రీన్ తీసి, అది తీసి ఇది తీసి అన్నట్లు అన్నీ ఏవి కనిపించకుండా పోతాయి. ఇంకా అంత క్లమ్జీ క్లమ్జీగా ఉంటే ఇదంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇట్లా రోజుకొకటి మనం క్లీనింగ్లో పెట్టుకున్నాము అంటే కన్నా మనకి పెద్ద ఒకటే రోజు వర్క్ పడినట్లయితే అనిపించదు అనమాట, వర్క్ బర్డెన్ లాగా అనిపించదు. ఓకే ఈజీగా చేసేసుకోవచ్చు కదా అన్నట్లు అనుకుంటాము. అదే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ అట్లా తీసుకోవచ్చులే, కానీ ఇంకా రెంటెడ్ హౌస్లో ఎందుకు అన్నట్లయితే మేము ఇప్పుడు వద్దనుకున్నాము. అలానే ఇంకా కబోర్డ్ కూడా తీసుకోవాలి. మాకైతే ఇంకా ఈ చిన్న బీరువా అస్సలు సరిపోవట్లేదు అనమాట, బట్టలకి ఇంకా అన్నిటికీ అదే సరిపోవట్లేదు. సో మేబీ తీసుకుంటే డ్రెస్సింగ్ టేబుల్ కమ్ కబోర్డే తీసుకోవాలని అయితే ఆలోచిస్తూ ఉన్నాము. సో అది ఇంకా ఎప్పుడు తీసుకుంటామో ఏమో అన్నది అయితే కరెక్ట్గా ఐడియా లేదనమాట. ఇంక ఇక్కడ మొత్తము మెడిసిన్స్ కూడా ఇందులోకి వచ్చేసాయి. మెడిసిన్ బాక్స్ సపరేట్గా ఉన్నా కానీ ఎప్పుడైనా సడన్గా తీసుకొని వస్తూ ఉంటాం కదా, లైక్ హెడేక్కి కానీ అట్లా ఏదైనా మెడిసిన్ జలుబు చేసినా కూడా అవి వెంటనే అక్కడ వేసేసుకొని ఇందులో వేసేస్తూ ఉండే నదీము. ఇంకా దానివల్ల కొన్ని మెడిసిన్స్ అట్లా మిస్ అయిపోయి డబుల్ డబుల్ కూడా తెచ్చిన సార్లు అయితే చాలా ఉన్నాయి. ఇందులో అయితే ఒక టూ త్రీ మెడిసిన్స్ అట్లా కనిపించాయి అనమాట. సో నేను అవన్నీ పక్కన సెగ్రిగేట్ చేసేసి మళ్ళీ మెడిసిన్ బాక్స్లోకి అయితే వేసేసాను. అంటే ఈజీగా ఉంటుంది కదా, జస్ట్ అట్లా లాగేయడం వేసేయడం అంతే, అట్లా ఉంటుంది. ఇంకా అందుకని దీ దీంట్లో ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. ఇంక ఇప్పుడు నేను కింద న్యూస్ పేపర్ అదంతా వేసేసి ఈ హెయిర్ డ్రయర్ అయితే హెయిర్ డ్రయర్ హెయిర్ కర్లర్ ఉంటుంది కదా, సో అవన్నీ ఇందులో పెట్టేసుకుంటాను. సో ఇక్కడ నుంచి యూజ్ చేసేసుకొని మళ్ళీ నేనైతే అందులో పెట్టేశాను అనమాట. ఇంకా అక్కడ అంతా క్లీన్ చేసేసరికి నాకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అట్లా టైం అయితే పట్టింది. దాని తర్వాత ఇండ్లు అయితే ఊడ్చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇండ్లు ఊడ్చేసుకుంటే ఇంకొంచెం సగం పని అయిపోతుంది కదా. ఇంకా ఇండ్లు ఊడ్చేసుకొని సెట్ చేసుకున్నామంటే మళ్ళీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే సరిపోతుంది. ఇంకా వెంటనే ఫ్రెష్ అయ్యి అంటే లైక్ మార్నింగే అయినా అంటే కన్నా మళ్ళీ ఈ పనులన్నీ చేసుకునేసరికి చెమట అదంతా పడుతుంది కాబట్టి ఇంక మొత్తం పనులన్నీ చేసుకొని ఫ్రెష్ అయితే సరిపోతుందిలే అన్నట్టు ఇక్కడ ఇండ్లు అనేది ఊడ్చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో మీ చాలాసార్లే చెప్పాను కదా, లైక్ మార్నింగ్ మార్నింగే ఇల్లు ఊడ్చడం అలా ఏముండదు. నైట్లో ఒకసారి అట్లా పై పైన అట్లా అనేసుకుంటాను. ఇంకా మార్నింగ్ వర్క్ రొటీన్ అయిపోయిన వెంటనే మార్నింగ్ వర్క్ రొటీన్ అయిపోయిన వెంటనే ఇంకా ఫ్రెష్ అయ్యి అయితే వస్తానన్నమాట. ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా అలా కూర్చొని ఏదైనా వెబ్ సిరీస్ అలా చూస్తాను, లేదంటే ఇంకా వేరే పనులు ఏమన్నా ఉంటే చూసుకుంటూ ఉంటాను. అయితే ఇంకా ఇక్కడ బట్టలు ఆరేసి తెచ్చి చైర్లో వేసి ఉంటే అవి అయితే ఆరిపోయాయి కదా, ఇంకా మడతలు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇట్లాంటివి ఏమైనా పనులు చేసేటప్పుడు నేనైతే ఇంకేదైనా పిక్చర్ కానీ వెబ్ సిరీస్ కానీ లేదంటే ఏదైనా షో కానీ అట్లా పెట్టుకొని చూస్తాను. సో that ఏంటి అంటే కన్నా మనకి పనులు చేస్తున్న ఇది అనేది అనిపించదు, అంటే అలసటగా అనిపించదు అనమాట. ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఎక్కువ వరకు ఇట్లా బట్టలు మడిచేసేటప్పుడు కూర్చొని మడత పెట్టడం కంటే ఇట్లా నిల్చొని మడత మడత పెట్టడమే ఇష్టపడతాను. లేదు అంటే గిన ఒక పన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయేది half an hour forty minutes అలా పడుతుంది. నాకు ఎందుకు అట్లా అనిపిస్తుంది అనమాట. నిల్చొని మడత పెడితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది, అదనమాట. ఇంకా ఇట్లా బట్టలు మడత పెట్టేసుకొని ఇంకా లంచ్ అయితే ఇంకా లంచ్ స్పెషల్గా ఏం లేదులేండి, ఆ కాకరకాయ తర్వాత ఈ చపాతీ చే వేసేసుకొని తినేస్తాను. ఇంకా నేను నా కోసం సపరేట్గా మళ్ళీ చేసుకోవడం అన్నట్లు ఏమీ ఉండదు. మార్నింగ్ ఏదైతే బ్రేక్ఫాస్ట్కి చేస్తానో అదే తినేస్తాను అనమాట. ఎప్పుడైనా నాకు అది ఇంకా తినాలనిపించకపోతే అప్పుడు ఇంకా సపరేట్గా ఏదైనా చేసుకుంటాను. అండ్ ఈ మధ్య నేను ఒకదాన్ని వాకింగ్కి వెళ్ళడం అయితే నేర్చుకున్నాను అనమాట. సో ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ టైంలో ఏం అంత పెద్ద పనులు ఉండవు కాబట్టి వాకింగ్కి వెళ్దాం అనేది అనుకున్నాను. ఇంకా చెప్పాను కదా ఇంటి దగ్గర గ్రౌండ్ ఉందని, సో ఇంటి దగ్గర గ్రౌండ్కి అయితే అట్లా వాకింగ్కి వెళ్దాం అనుకున్నాను. సో ఈ రోజు అయితే వెళ్ళాను అనమాట వాకింగ్కి.
ఇంకా లంచ్ చేసేసి ఈవినింగ్ వాకింగ్ కూడా వెళ్ళిపోయాను అనమాట. అది ఇది అనమాట. ఇంకా మార్నింగ్ నదీం ఆఫీస్ వెళ్ళిన తర్వాత నేను చేసే వర్క్ రొటీను వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. బాయ్.